నంద్యాల జిల్లా డోన్ మండలంలోని ఛనుగుండ్ల గ్రామంలో బుక్ కీపర్ చేతివాటం చూపించాడు. పొదుపు మహిళలు మీడియాతో మాట్లాడుతూ పొదుపులో శ్రీనిధి కింద లోన్లు తీసుకున్నాం, ప్రతి నెల పదిహేను వేలు చెల్లిస్తున్నాం. బుక్ కీపర్ డబ్బులు తీసుకుపోయి బ్యాంకులో వేశానని అబద్ధాలు చెప్తూ డబ్బులు తినేశాడు. బుక్ కీపర్ రిసిప్ట్ రాసి ఇచ్చేవాడు, కానీ ఆన్లైన్లో డబ్బులు కట్టినట్టు చూపించడం లేదని ఆ మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొదుపు మహిళలు కేసు పెట్టారు. సీఐ విచారించి జరిపించి డబ్బులు ఎవరు వాడుకునేది వెలికి తీస్తామని చెప్పారు.
వాడుకొని తినేసి మేము కట్టినాము, ఈ నెల ఇస్తాము, ఆ నెల ఇస్తాము అని చెప్పేసి అట్లా చెప్పుకుంటూ వచ్చి లాస్ట్కి ముందుకు వచ్చిన తర్వాత ఈ శ్రీనిధి అమౌంట్ కట్టలేదని సార్ వాళ్ళు, పీడీ సారు, సీసీ సార్ వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేయడం వల్ల ఈ మొత్తం బయటపడింది.
ఉమ్.
ఇది దాదాపు అంటే ఐదు లక్షల నలభై వేల అరవై ఐదు లక్షల అరవై వేలు ఏమో ఫ్రాడ్ జరిగినది. ఇదంతా అరవై వేలు ఫ్రాడ్ జరిగింది.
ఐదు లక్షల అరవై వేలు ఫ్రాడ్ జరిగింది. ఇప్పుడు అబ్బాయి ఏమంటున్నాడు?
ఆ భయం నేను తినలేను, మేము కట్టొచ్చినాము అని చెప్తున్నాడు.
ఎవరు కట్టినాడంట అక్కడ?
కానీ బ్యాంకులో కట్టన్నాడు. కానీ అక్కడ బ్యాంకుకి ఇక్కడ ఆన్లైన్లో చూపెట్టడం లేదు. స్లిప్లు అయితే కరెక్ట్గా ఉన్నాయి, డేట్లు కరెక్ట్గా ఉన్నాయి, ఆయన సంతకాలు కూడా పెట్టినాడు. కానీ ఇప్పుడేమో నేను ఇచ్చినా సార్, బ్యాంకులో కట్టినా సార్ అని చెప్తున్నాడు.
ఉమ్.
ఆన్లైన్లో కట్టినట్ల చూపెట్టడం లేదు అక్కడ. ఇక్కడైతే ప్రజలైతే మహిళా సభ్యురాలు అయితే అందరూ అయితే కట్టినారు ఇక్కడ.
ఉమ్. ఉమ్.
మేము మా సభ్యురాలు వాళ్ళ భర్తని
ఇప్పుడు సీసీ వాళ్ళకి తెలియదంటనా ఇతను ఏం చేసేదల్లా?
అంటే వాళ్ళకు కూడా తెలుసు, కానీ వాళ్ళు ముందు ఎంక్వైరీ చేయకుండా అమౌంట్ కరెక్ట్గా వాళ్ళకి ఇలా క్లారిటీ రావడం జరిగిన తర్వాత కన్ఫ్యూజన్ అయిపోయింది. క్లారిటీ చేయలేకున్నప్పుడు వాళ్ళు సీసీ సారు పీడీ సార్ వాళ్ళు వచ్చి లేదు లేదు సార్, వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు.
సీసీ వాళ్ళు కూడా ఏమన్నా తినే దాంట్లో బాగా ఉన్నారా మీరు అనుకుంటున్నారా? ఆ.
ఇక్కడ బ్యాంకులో రిసిప్ట్ అనేది ఇట్లా అది ఇక్కడ ఏమో ఇలాంటి రిసిప్ట్ ఒక ఇది సార్ కాకుండా ఇట్లా చేతిరాతలు రాసి ఇలాంటి రిసిప్ట్లు ఇచ్చి అమౌంట్ కట్టినానని చెప్పేసి ఈ ఛనుగుండ్ల గ్రామము డోన్ మండలం సభ్యురాలైనటువంటి శ్రీనిధి అకౌంట్లో అమౌంట్ వేయకుండా తినేసి వాడుకొని దాదాపు ఐదు లక్షల అరవై వేలు ఫ్రాడ్ చేసి ఈ పొద్దు కట్టినానని వాళ్ళు సీసీ సారు పీడీ సారు మా మీదకి వచ్చి గొడవ చేయడంతో ఈ పోలీసు శాఖ వారిని మేము సహకరించడం జరిగినది.
ఉమ్.
మేము మా సభ్యురాలు వాళ్ళ భర్తని.
అంటే జనవరి నుంచే ఈ సంవత్సరం అంటే
జనవరి అప్పటికే ఇరవై మూడు సార్,
రెండు వేల ఇరవై మూడు జరిగింది. రెండు వేల ఇరవై
రెండు వేల ఇరవై మూడు.
ఇరవై మూడులో జరిగింది సార్.
మూడులో జరిగింది. మేము కనుక్కోలేకపోయినాం. మాకు లోన్ కావాలని
మేము సార్ వాళ్ళు వచ్చి కొంచెం ఎంక్వైరీ చేసినాక మాకు అంత ఐడియా రాలేదు సార్.
రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, రెండు వేల ఇరవై మూడులో అట్లా అయిపోయింది.
మాకు ఇంత జరుగు
ఇప్పుడు అతనికి డబ్బులు ఇస్తున్నారు కదమ్మా మీరు, డబ్బులు ఇస్తే కట్టినాడా లేదా అని బ్యాంక్ నుండి మీకు ఏమన్నా రిసిప్ట్లు తెచ్చిచ్చినాడా?
అవును సార్,
ఏం తెచ్చి
బ్యాంకు నుండి సార్ ఆయననే రిసిప్ట్ ఇచ్చినాడు సార్ మాకు. స్లిప్ ఇచ్చినాడు.
మాన్యువల్గా
మేమే వచ్చినాము.
కానీ ఆయన గవర్నమెంట్కి అందించలేడని సార్ వాళ్ళు చెప్తున్నారు.
చెప్తున్నారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారు.
మరి ఇప్పుడు ఇక్కడ కంప్లైంట్ చేసినారు కదా, మీకు ఏం న్యాయం చే- ఇప్పుడు ఏం న్యాయం చేస్తారు?
ఏం న్యాయం అయితే జరగలేదు సార్ మాకు.
ఏం న్యాయం జరగలేదు సార్.
వాళ్ళ నాయన వస్తే
ఇప్పుడు మీరు డబ్బులు కట్టినారంటున్నారు కదా, ఆ డబ్బులు కట్టిన వ్యక్తి ఎవరు? మీకు రిసిప్ట్లు ఇచ్చిన వ్యక్తి ఎవరు?
హనుమ హనుమన్న
హనుమన్న
ఆ, ఆయన ఏం పని చేస్తాడు?
బుక్ కీపర్, తలారి వాళ్ళ నాయన తలారి పని చేస్తాడు, ఈయన బుక్ కీపర్.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు బుక్ కీపర్ గా?
ఇరవై ఇరవై ఒక ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి
ఇరవై ఒకటి నుంచి ఉన్నారు సార్, రెండు ఇరవై నుంచి ఉన్నాడు సార్, రెండు వేల ఇరవై నుంచి.
రెండు వేల ఇరవై నుంచి
ఇప్పుడు అతను ఏమంటున్నాడు డబ్బులు అడిగితే?
నేను తినలేదని అంటున్నాడు.
నాతో నేను తినలేదు అంటున్నాడు సార్.
మరి ఎవరికి ఇచ్చినాడట?
అదే మాకు స్లిప్పులు ఇచ్చినావు కదా, ఎక్కడ పోతాయి మాకు
ఎవరికి ఇచ్చినారో మాకు కనెక్ట్ లేవు సార్.
ఆయన ఏమంటాడు మరి, కట్టలేడు అంటారు. మేము కట్టినాం సార్ అన్ని.
అంటే రిసిప్ట్లు ఎవరు ఇచ్చినారు మీకు?
అని ఆయననే ఇచ్చినాడు సార్.
ఆయన ఇచ్చినాడు.
స్లిప్పులు అయితే ఆయననే ఇచ్చినాడు సార్.
ఆ స్లిప్పులు చూపి
అవి ఇప్పుడు ఇందాక చూసిన చెప్పు.
ఆ స్లిప్పులు
కొద్దిమంది
ఆయననే ఇచ్చినాడు సార్. ఇవి
పైకి లేపు చూపమ్మ, పైకి లేపు కదా.
ఆ, ఏ- ఏంటివి అవి?
శ్రీనిధి లోన్వి మేము కట్టినట్లే ఇవి స్లిప్పులు ఆయననే ఇచ్చినాడు సార్.
ఆ,
ఇవి హనుమన్న, తలారి
ఎవరైనా
book book keeper
Hanumanna book keeper.
మీకు ఈ రిసిప్ట్లు ఇచ్చి బ్యాంకులో అయితే డబ్బు చెల్లించలేడు.
డబ్బులు సార్ వాళ్ళు చూస్తే మాకు బ్యాంకులో వేయ వేయలేదు, గవర్నమెంట్కి అందియలేదు అని చెప్పేసినాడు సార్.
మరి ఇప్పుడు దీనిపైన ఏబిఎం సార్ ఏమన్నాడు రామచంద్ర సార్?
ఆయన వాళ్ళ తండ్రి వస్తే
బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారమ్మా?
బ్యాంకు వాళ్ళే సార్ మాకు చెప్పింది, మేము
ఏమంటున్నారు వాళ్ళు?
సంబంధం లేదంటున్నారు.
మాకు సంబంధం లేదు, ఆయనతోనే సాధించుకోకండి అన్నారు సార్.
ఇప్పుడు ఏబిఎం సార్ ఉన్నాడు కదా, రామచంద్ర సార్ హెడ్ ఆఫ్ హెడ్, ఆయన ఆయన దృష్టికి తీసుకొచ్చినారు కదా, ఇప్పుడు ఆయన ఏమన్నాడు?
ఆయన కూడా అన్ని అప్పులు మొత్తం కట్టిన కట్టినా కట్టలేడని కూడా చూపించినారు సార్ మాకైతే.
ఇప్పుడు అతని పైన ఏమన్నా చర్యలు తీసుకుంటారా మళ్ళీ?
ఇప్పుడు ఎందుకు వచ్చినారమ్మా మీరు ఇక్కడికి?
ఏం లేదు సార్.
మీరు ఇక్కడ
ఇప్పుడు ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
మా మాకి హనుమన్న తిన్నాడు అన్నట్లు, న్యాయం చెయ్యాల అన్నట్లు వచ్చి కంప్లైంట్ తిన్నాడు సార్
అన్నట్లనా తిన్నాడా? మరి అట్లా చెప్పమ్మ, అన్నట్లు అంటావు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు మీరు అది చెప్పండి.
పోలీస్ స్టేషన్ కి.
ఆ, ఎందుకు వచ్చినారు?
న్యాయం జరగాలంట
ఆ, ఎవరు చేస్తారు న్యాయము?
మనకు మాకు డబ్బు పోలీసులు చేస్తారు.
పోలీసులే చేయాలి
ఇప్పుడు మరి వాళ్ళు ఏమన్నారు సిఐ వాళ్ళు?
లోపలికి వేసేసినారు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినారా పోలీస్ స్టేషన్ లో?
ఇచ్చినాము సార్.
ఏం- ఏమన్నారు సార్ వాళ్ళు?
వాళ్ళ నాయన
వాళ్ళ నాయన వాళ్ళు వస్తే మీకు చంపుదాము అని వాళ్ళ నాన్న పంపించ పంపించినారు సార్. డోన్ మండలము, నంద్యాల జిల్లా. ఇంతకు ముందు మేము కొత్తగా గ్రూప్ పొదుపు లోన్ పొదుపులో దిగినాము. కానీ మాకు శ్రీనిధి లోన్ అని ఇప్పించినారు. ఆ శ్రీనిధి లోను ఇప్పించిన తర్వాత మేము ఇరవై నాలుగు నెలలు క్లియర్ చేసినాము. మా మా గ్రూప్లోన పన్నెండు మంది, మా గ్రూపు రంగస్వామి మహిళా సంఘం, మహిళా సంఘం అయితే రంగస్వామి మహిళా సంఘం మా గ్రూప్లో పన్నెండు మంది ఉన్నారు. పన్నెండు మంది ఇరవై నా ఇరవై నాలుగు నెలలు కట్టే ఆరు మంది తీసుకున్నాము. పన్నెండు మందిలో ఆరు మంది యాభై వేలు యాభై వేలు తీసుకున్నాము. మూడు లక్షలు తీసుకున్న తర్వాత ఇరవై నాలుగు నెలలు కంప్లీట్ చేసేసినాము.
రెండు వే పదహైదు వేలు పదహైదు వేలు నెల నెలకు కట్టేసినాము. కానీ మాకు రిసిప్ట్లు ఇచ్చినారు, కానీ ఆ రిసిప్ట్ల ప్రకారం ఆన్లైన్లో కట్టలేదని చూపిస్తుంది. అదే మాకు న్యాయం జరగాలని ఇటుకు వచ్చేసి చెప్
ఎన్ని లక్షలమ్మా? ఎన్ని గ్రూపులు?
నాలుగు ఎన్ని గ్రూపులు ఐదు లక్షల ఎనభై వేలు చూపిస్తుంది అన్నారు.
ఐదు లక్షల ఎనభై వేలు. ఆ గ్రూపుల పేర్లు ఏమన్నా ఐడియా ఉందమ్మా? చెప్ప పేర్లు చెప్తా.
ఐడియా.
నెక్స్ట్ మైకిల్ చెప్తా. ఆ, ఈరోజు ఆ, కొన్ని చన డోన్ మండలంలో చనగొండలో ఉన్న.